ఉన్నాయి, చెయ్యి ఉంది, చేతి వేలు సెల్ ఉంది, టైప్ చెయ్యొచ్చు అనేసి కామెంట్లు పెట్టడం కాదు. అది అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు మన ఛానల్లో నా చిన్నప్పటి నుంచి ఫిఫ్టీ ప్లస్ వరకు నేను వింటున్న మూడు మాటలు, ఆ మూడు మాటలకు నేనిచ్చే చివరి జవాబు ఇదే. నా చిన్నప్పుడు విన్నాను ఈ మూడు మాటలే, పెండ్లైన తర్వాత విన్నాను చుట్టుప్రక్కల ఈ మూడు మాటలే. సో ఇప్పుడు ప్రజెంట్ నేను యూట్యూబ్లోకి వచ్చాక రెండు రోజులకు ఒకసారి లేదా రోజులో ఎవరో ఒకరి ఈ మూడు మాటల్లో ఏదో ఒక మాట వింటూనే ఉన్నానంటే నాకు మెసేజ్ చేస్తూనే ఉంటారు కామెంట్లో. సో వాళ్ళకు నేను ఇచ్చే ఈ ముచ్చటగా ఈ మూడు మాటలకు సమాధానం జవాబు అనేది ఇదేనండి. సో మళ్ళీ మర్చిపోతానేమో అని అనేసి రాసుకున్నాను పాయింట్స్, మళ్ళీ ఏమన్నా మర్చిపోయి అబ్బా ఇది చెప్పింటే బాగుండే చెప్పలేకపోయానే అని మళ్ళీ దానికి ఒక వీడియో చెయ్యదలుచుకోలేదు. ఇక నాది ఇలాగ మూడు మాటలతోటి మెసేజ్ చేసి కామెంట్ చేసే వాళ్లకు నేనిచ్చే చివరి జవాబు అనేసి చెప్తాను. ఆ ముచ్చటగా చెప్తున్న ఆ మూడు మాటలు ఏంటంటేనంటే సమాజము, సంస్కారము, వయస్సు. చిన్నప్పుడు కూడా ఈ మూడు మాటలతోటి మన పెద్దవాళ్ళు మనల్ని ఏ పనులు చేసినా సమాజం ఒప్పుకోదు. పోనీ ఏదన్నా ఎదురు తిరిగి మాట్లాడినా సంస్కారం లేదు, ఒక వయసు వచ్చాక ఏదన్నా పని చేస్తే ఈ వయసులో ఇది చెయ్యకూడదు అనేది చెప్తూ వచ్చారు. ఓకే, పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయినా కూడా చుట్టుప్రక్కల ఇలాంటి వాళ్ళని చూసాము. ఓకే, మన అవన్నీ పట్టించుకోను. ఇక మేము మావేవో మేము డ్యాన్సులు వేసుకుంటూ ఉంటే ఈ మూడు మాటలు ఎవరో ఒకరు ఏ ప్రతిరోజు ఎవరో ఒకరు చేస్తున్నారు. ఇది సమాజము ఒప్పుకోదు, సంస్కారం కాదు, సంస్కారం కుటుంబం కాదు, ఇది వయసు, ఈ వయసులో ఈ డ్యాన్సులు చేయకూడదు అని. సో మర్చిపోతానని పాయింట్లు రాసి ఫస్ట్ అండి సమాజం గురించి చెప్తాను. సమాజం గురించి మన తల్లిదండ్రులు కూడా ఎన్నో త్యాగాలు చేశారనే చెప్తాను. ఎందుకంటే ఆ కాలంలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబం ఉంటే భార్యాభర్త ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా ఒక్కరోజు గడపాలన్నా ఈ సమాజం అనే మన పేరుంది చూసారా, మన చుట్టుప్రక్కల సమాజం ఉంది కదా, తల్లిదండ్రుల కంటే పక్కన ఉన్న సమాజానికి భయపడి తల్లిదండ్రులను వదిలేసి ఒక్కరోజు వాళ్ళు బయటికి వెళ్ళారు, ఏం వెళ్ళకపోతే ఏమన్ ఏమవుతుంది అనేది అంటారనేసి మన తల్లిదండ్రులు కూడా ఆ సమాజానికి భయపడేసి కామ్గా ఉన్నారు. ఇక మా జనరేషన్లో కూడా, అంటే మన జనరేషన్లో కూడా పిల్లలు పెళ్ళిళ్ళు కానీ పిల్లల్ని బయటికి పంపించి చదువులు చదివించాలన్నా సరే సమాజం ఏమనుకుంటుందో, అవతలు ఏమనుకుంటారు, యువతలో ఏమనుకుంటారో అనేసి చాలా మంది పిల్లల చదువులు మెయిన్ ఆడపిల్లలు బయటికి పంపించకుండా ఈ సమాజం పేరుతోటి అనగదొక్కి ఇంట్లో ఉంచి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ ఆశయాలకు కోరికలకు భూస్థాపితం చేశారు. సో సమాజం అనేది ఎవ్వరికి ఏమీ ఇవ్వదు సమాజం. ఆ సమాజంలో మనము ఇవన్నీ పెట్టుకున్నాము అంతే, ఒక భయం అనేది పెట్టుకున్నాం మెయిన్, సమాజం ఏమంటుందో సమాజం ఏమంటుందో అనేసి. సమాజం అండి ఏ రోజు మనకు వచ్చి ఏం చేస్తుంది చెప్పండి? సంతోషంగా ఉన్న రోజు పిన్ పాయింట్ చేస్తుంది, కష్టాలలో ఉన్నప్పుడు ఎవరూ దగ్గరికి రారు. పోనీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మనము మన పనులు ఆపుకున్నామంటే ఆ టైంలో కూడా మనల్ని ఏం పోగొద్దు, thanks అని చెప్పదు. సో సమాజాన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా బాగుపడిన వాళ్ళు లేరు, సంతోషంగా ఉన్న వాళ్ళు లేరు. సమాజము ఈ సమాజం గురించి చెబుతూ ఓ న్యాయాలు, ఓ పూజలు, ఓ పునస్కారాలు చేసే వాళ్ళు ఎంతమంది బయట విధవ వేషాలు వేస్తున్నారు, సమాజ ముసుగులో ఎంతమంది ఎంత సంపాదించుకుంటున్నారు, వాళ్ళందరూ వచ్చేసి సమాజం గురించి సమాజం ఏమనుకుంటుంది అని. సమాజం గురించి మేం భయపడినప్పుడు వీళ్ళు నాకు ప్రతిరోజు కామెంట్ చేయటం అవసరం అంటారా? లేదు కదా. సరే, నువ్వు సమాజానికి భయపడుతున్నావు, నీ ఇంట్లో నీ పిల్లలను నీ భార్యను సమాజం మెచ్చుకునేలా పెంచుకుంటే సరిపోతుంది. అవతల వాళ్ళకు ఎందుకు అవసరమా? లేదు కదా. ఈ సమాజం అండి. సరే, మనం కూడా ఇలాగే పెరిగాము, సమాజం గురించి భయపడుతూ సమాజం గురించి అవి చేస్తూ ఇవి చేస్తూ మన ఆశలు కోరికలు అన్నీ మానేస్తాం. మానేసిన తర్వాత ఒకరోజు కంపల్సరీ ఒక దీనికి వెళ్ళాక ప్రతిరోజు సమాజంలో ఇలాంటి వాళ్ళని తిట్టుకుంటూనే ఉంటాము. ఈ సమాజం వల్లనే కదా నా జీవితం ఇలా అయింది, మా నాన్న ఇలా చేశాడు, మా అన్న ఇలా చేశాడు, మా అమ్మ ఇలా చేసింది, మా వాళ్ళు ఇలా చేశారు అని తిట్టుకొని రోజు అంటూ తిట్టుకుంటూ ఉంటాము. సో సమాజాన్ని పట్టించుకుంటే ఏ ఒక్కరు సంతోషంగా ఉండరు. అలానే పట్టించుకోకూడదు అంటే కంపల్సరీ పట్టించుకోవాలి. మంచి చేసే వాళ్లకు మనము మన చేతనైన సహాయం చెయ్యాలి. అలాగే లేని వాళ్లకు మనకున్నంతలో సహాయం చెయ్యాలి.
ఎవరైనా బాధల్లో ఉన్నారు అంటే వెళ్ళి మనల్ని మనకు తోచింది వాళ్ళకు సహాయం చేయాలి. అంతేకాని సమాజము పేరుతోటి మరీ రాచి రంపాని ఎవరిని పెట్టకూడదు. సమాజంలో ఉన్నాం కాబట్టి కొన్ని ప్లస్లు మైనస్లు ఉంటాయి, వాటిని మనం కంపల్సరీ తీసుకోవాలి. అలా అనేసి అగనెస్ట్గా ఏది వెళ్ళకూడదు. కొన్ని తీసుకోవాలి, కొన్ని మాత్రము మనకు సంతోషాన్ని ఇచ్చేవి మాత్రము మన లిమిట్స్లో మనం పెట్టుకొని ఎంజాయ్ చేయాలి. అది నేను చెప్తాను. ఇకనండి సంస్కారం గురించి మాట్లాడుతున్నారు. సంస్కారం చెప్పే వారికి ఏమి ఈ సంస్కారం ఉంటే అవతల వాళ్ళని పిన్ పాయింట్ చేయాలి. మెయిన్ నేను చెప్పేది సంస్కారం ఉన్న వాళ్ళు ఎవ్వరే కానండి పక్క వాళ్ళ గురించి అస్సలు ఆలోచించరు. సంస్కారం ఉన్నవాడు తన గురించి మాత్రమే ఆలోచిస్తాడు. తను, తన పిల్లలు, తన ఫ్యామిలీ ఎలా డెవలప్ కావాలి, ఎలాగ హ్యాపీగా ఉంచాలి వాళ్ళను అని ఆలోచిస్తారే తప్ప పక్కింట్లో వాడు ఏం చేస్తున్నాడు వాడిని పిన్ పాయింట్ చేద్దామా, ఎదురింట్లో ఆమె ఏం చేస్తుంది ఆమె పిన్ పాయింట్ చేద్దామా అనేసి సంస్కారం ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఆలోచి సంస్కారహీనులు ఉంటారు చూసారా, వాళ్ళేనండి ఎంతసేపు ఉన్నా సంస్కారహీనులే సంస్కారము పేరుతోటి అవతల వాళ్ళని ఏదో ఒక మాట అంటుంటారు. అంటే మనము బయటికి వచ్చి డ్యాన్సులు వేసి, బయటికి వెళ్ళి షాపింగ్లు చేసి, బయటికి వెళ్ళి పక్క వాళ్ళతో మాట్లాడితే ఆ కుటుంబం సంస్కారం లేని కుటుంబం అవుతుందా? అలా అయితేనండి డబ్బుండి ఉన్నత చదువులు చదివి మంచి క్యాస్ట్ ఉన్న వాళ్ళు కూడా ప్రజెంట్ యూట్యూబ్లో ఫ్యామిలీ ఫ్యామిలీ కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళతోటి డ్యాన్సులు వేసి వీడియోస్ చేసి లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి సంస్కారం లేని కుటుంబమా? కాదు కదా. వాళ్లకు బోల్డన్ని వెనక రిలేటివ్స్ ఉంటారు. వాళ్ళేం వాళ్ళని వెన్ని వేశారా వాళ్ళ కుటుంబం నుంచి? లేదు కదా. అంటే అవి చే డ్యాన్సులు వేసి పాటలు పాడి ఏదన్నా చేస్తే సంస్కారం లేదంటారా? ఇది ఒకటి ఉంది. మళ్ళీ ఈ సంస్కారం పేరులో ఎన్నెన్ని పనులు చేస్తున్నారో కూడా అందరికీ తెలుసు. ఈ సంస్కారం పేరుతోటి భార్య పిల్లలను బయటికి పంపించకుండా అంచుకుంటున్న కొంతమంది ఇళ్లల్లో ఎలా జరుగుతుందంటే, హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన వెంటనే నలుగురు ఐదుగురు వాళ్ళు ఇలాంటి ఏమి బాధితులు కలిసి షాపింగ్లు చేసి ఎంజాయ్ చేసి ఈవినింగ్ అతను వచ్చేసరికి ఇంట్లో చక్కగా ఉంటున్నాడు. అది ఎవరి వలన తెలుస్తుంది తెలుసా? పని వాళ్ళ వలన తెలుస్తుంది చుట్టుప్రక్కల అందరికీ, అతనికి తప్ప. సో ఈ సంస్కారం పేరు చెప్పేసి అణగదొక్కే వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. ఒక కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా, కామెంట్, మీరు చేసే డ్యాన్స్ వీడియోల వలన ప్రయోజనం లేదు, ట్రాక్ తప్పకుండా, వేరే వాళ్ళ ట్రాక్ తప్పకుండా చెయ్యండి. సోషల్ మీడియా వచ్చి తలనొప్పి వస్తుందంటే ఆ సోషల్ మీడియా వల్ల సరే డ్యాన్సులు పక్కకు వదిలేద్దాం, చాలా మంచి విషయాలు అనేది చాలా మంది తెలుసుకుంటున్నారు. వంటలు రాని వాళ్ళు వంటలు నేర్చుకుంటున్నారు, అల్లికలు రాని వాళ్ళు అల్లికలు నేర్చుకుంటున్నారు, యోగా రాని వాళ్ళు యోగా నేర్చుకుంటున్నారు, అన్హెల్దీ ఉన్న వాళ్ళు హెల్దీగా కూడా తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళు మంచి మంచివి చేసింది ఆ సోషల్ మీడియానే వల్ల కదా. సరే, మీరు ఇన్నంత బాగానే చెప్తున్నారు సంస్కారం గురించి, దాని గురించి, దేని గురించి, దేని గురించి, ఇలాగ మాట్లాడే వాళ్ళంతా నండి ఒక పని చెయ్యండి. దానికంటే ముందు ఇంకొకటి చెప్తాను చూడండి. సంస్కారం అనేదండి మనము ఒకరిని పిన్ పాయింట్ చేయటంలో కాదు, నీకు ఉన్నంతలో అవతలి వాళ్ళకి హెల్ప్ చేయటం అనేది సంస్కారం. అదే కానీ సంస్కారం అనేది డ్యాన్సులు వేస్తేనో సంస్కారం లేదనేదో అది కాదండి. నీకు ఉన్నంతలో హెల్ప్ చేయి. ఈ డ్యాన్సులు వేసుకోవటం అదంతా ఏంటి, మన సంతోషం కోసం, మనం ఎనర్జెటిక్గా ఉండటం కోసమే కానీ అవతలి వాళ్ళను బాధ పెట్టడానికి కాదు కదా. సో యూట్యూబ్ అనేది వచ్చింది, అందరూ అప్లోడ్ చేసుకుంటున్నారు, చేసుకోవటంలో తప్పు లేదు. ఎవరైనా సరే, అలా అయినా సరే చిన్నవాళ్ళు వేసుకున్నా తప్పే, పెద్దవాళ్ళు వేసుకున్నా తప్పే. వయస్సు, ఇక ఈ వయసు ఒకటి పట్టుకుంటారండి. ఏమి ఈ వయసులోనే ఇది చెయ్యాలి, ఈ వయసులో ఇది నా చిన్నప్పటి నుంచి చూస్తున్న మాటే. వయసు మూడోది, ముచ్చటగా మూడోది వయసు అనే పేరుతోటి చాలా చాలా మందిని మన తల్లిదండ్రులు సఫర్ అయ్యారు, మనము సఫర్ అవ్వాలంటారు. సో ఈ వయసులో ఇది చెయ్యాలంటారు. పోనీ ఆ వయసుకు వచ్చాక కొంతమంది ఆ పని చేస్తే నువ్వు ఇది చెయ్యలేవులే, ఇంకొద్దిగా వయసు వచ్చాక చేద్దులే అంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో వయస్సుతో పని లేదు, వయస్సు అనేది మనం పెట్టుకున్న నెంబర్. మన ఒక హీరో వల్ల అత్తగారు బండి మీద, బైక్ మీద హైదరాబాద్ టు చెన్నై వెళ్ళారు. సో ఆవిడ వయసు సిక్స్టీ అబోనే, అంటే ఆవిడ సంస్కారం లేని ఆవిడనా? సంస్కారం కుటుంబం కాదా? అలాంటి వాళ్లకు మనము క్లాప్స్ కొట్టాలి, ఎంకరేజ్ చెయ్యాలి. మనం చెయ్యలేని పని వాళ్ళు చేస్తారు ఆ ఏజ్లో అనేసి. ఫారిన్లో చూడుకోండి, నైంటీ ప్లస్ అయినా సరే సైకిల్ తొక్కుతారు, జంపింగ్లు చేస్తారు, ట్రెక్కింగ్ వెళ్తారు, డాన్సులు వేస్తారు, పార్టీలు చేసుకుంటారు. సో వాళ్ళంతలాగా మనం ఎవ్వరము ఇక్కడ రెచ్చిపోవట్లేదు. అలాంటప్పుడు ఈ సమాజము, సంస్కారము, వయసు ఇవన్నీ పేరుతోటి మనకు చేతి వేళ్ళున్నాయి, చెయ్యి ఉంది, చేతి వేళ్ళున్నాయి, సెల్ ఉంది, టైప్ చెయ్యొచ్చు అనేసి కామెంట్లు పెట్టడం కాదు, అది సంస్కారం కాదు. సంస్కారం ఉన్న వాళ్ళు ఎవ్వరు పక్క వాళ్ళ గురించి నెగటివ్గా ఆలోచించనే ఆలోచించరు. సరే అది వాళ్ళ ఇష్టము అన్న ఒకే ఒక మాటతోటి ఉంటారు. వాళ్ళ ఇష్టం అది, వాళ్ళకి నచ్చినట్టు చేసుకొని అది వాళ్ళ జీవితము, వాళ్ళ ఇష్టము అనేదే ఉంటుంది. సంస్కారం లేని హీనులేనండి అనవసరంగా అవతల వాళ్ళ విషయాలలో తల దూర్చేసి వాళ్ళని ఏదో ఒక మాట అనేయటం చేయటం అనేది చేస్తారు. సో ఇది చాలా వరెస్ట్ మెంటాలిటీ అని చెప్తున్నాను.
ఇక వయసు, ఈ వయసు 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 అని కాలు చేతులు బాగున్నప్పుడు వయసుతో పనేముంది? ఆరోగ్యంగా కాలు చేతులు అంతా బాగా ఉన్నప్పుడు పైనుంచి కిందికైనా గెంతొచ్చు, స్విమ్మింగ్ అయినా చేయొచ్చు, డ్యాన్స్లైనా వేయొచ్చు, లేదంటే దొర్లనైనా దొర్లొచ్చు. అది వాళ్ళ ఇష్టం. అంతేకాని డ్యాన్స్లు వేసినంత మాత్రాన సంస్కారం లేని కుటుంబాలు, ఈ సంస్కారం లేని కుటుంబాలు అనే వాళ్ళల్లోనే ఉండదండి ఈ సంస్కారం అనేది, నిజంగా చెప్తున్నాను. సో ఇది మనము ఈ నా డ్యాన్స్లు మానేయటానికి నడుం పట్టేసి ఏం మంచాన పడలేదు కదండి. ఫిఫ్టీ ప్లస్ అయినా హెల్తీగా ఉన్నప్పుడు నో ప్రాబ్లం, ఎవరే కానీ నచ్చినవి చేసుకోవచ్చు, మెచ్చినవి చేసుకోవచ్చు. అంతేకాని నడుము పట్టేసి మంచాన పడడం, లేకపోతే రోగం వచ్చి మూలన పడింటే అప్పుడు అనుకునే వాళ్ళము, అయ్యో కాలు చేతులు బాగున్నప్పుడు నచ్చిన పని చేసేసుకుని అంటే ఎంత బాగుండు అనేసి అప్పుడు రిపెంట్ అవుతాము. అప్పుడు అనుకోని కూడా వేస్ట్, ఎందుకంటే ఆల్రెడీ మంచాన పడున్నాము, రోగాలతో ఉన్నాము, లేచి వెయ్యలేము. లేచి వెయ్యాలంటే పక్కన వాళ్ళ సహాయం తీసుకోవాలి, పక్కన వాళ్ళ సహాయం తీసుకోవాలంటే అప్పుడు అంటారు, అమ్మ నీకు ఈ వయసులో ఇది అవసరమా, మా వయసుకు తగ్గట్టు పనులు మేమేమో చేసుకుంటాం, నువ్వు పడుకో అంటారు. కాబట్టి నోరు ఉంది, చేతి వేళ్ళు ఉన్నాయనేసి ఎవ్వరే కానీ టైప్ చేయటాలు అవి చెయ్యకండి. చెప్పాను కదా, ఇది నా లాస్ట్ జవాబు అనేసి, చివరి జవాబు అనేసి. సరే, ఇప్పుడు మీ ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, సంగీత్ ఫంక్షన్లు పెడతారు కదా. సంగీత్ ఫంక్షన్లు ఎక్కడ పెడతారు? మీ ఇంట్లో పెడతారా? లేదు కదా, బయటే. బయటే ఫంక్షన్ హాల్ అంటే మీ ఇంటి బయటే కదా. ఆ ఫంక్షన్ హాల్లో మీ పిల్లలు చిన్న ఏజ్ వాళ్ళ నుంచి పెద్ద మామల వరకు కూడా డాన్సులు వేస్తారు. అంటే వయసుతో పని లేకుండా వేస్తారు. అంటే అప్పుడు మీ సంస్కారం ఏమైంది? మీ కుటుంబము సంస్కారం లేని కుటుంబమేనా? అంటే మీరు రోడ్డున వీధి పాలైనట్లేనా? లేదు కదా. అంటే అప్పుడు మీకు ఒక నీతి, అవతల వాళ్ళకు ఒక నీతి. సో చెప్పాను కదండి, సంస్కారహీనులే ఇలాంటి మాటలు మాట్లాడతారని. సో ఇవన్నీ ఆపేద్దాం. ఆపేసి ఈ సమాజం గురించి, సంస్కారం గురించి, వయసు గురించి మాట్లాడే వాళ్ళకి అందరికీ నేను ఒక సలహా చెప్తానండి. ముందుగా మీ సెల్ ఫోన్లు ఉన్నాయి చూసారా, మీ సెల్ ఫోన్లను తీసి పక్కన పడేయండి. ఎందుకంటే మీరు ఖాళీగా ఉండటం వలన ఆ సెల్ ఫోన్ అనేది పట్టుకుంటున్నారు. ఆ సెల్ ఫోన్లో షార్ట్స్ ఓపెన్ చేస్తే ఏముంది, చిన్న వయసు నుంచి ఐదేళ్ల పాప నుంచి అరవై డెబ్బై ఏళ్ళ మామ వరకు డాన్సులు వేస్తున్నారు. మీరు ఎందుకు బాధపడతారు అవి చూసేసి? అయ్యో ఈ వయసు పాప ఈ పిల్లకి అవసరమా అనుకుంటారు. పదహైదు ఏళ్ళ వాళ్ళు వేస్తే ఈ పిల్లకి ఈ పాట అవసరమా అనుకుంటారు. ఇరవై ఏళ్ళ వాళ్ళు వేస్తే ఈ పిల్లకి ఇదా అనుకుంటారు. మా లాంటి వాళ్ళు వేస్తే ఈ వయసులో వీళ్ళకి ఏంటి, వీళ్ళకి సంస్కారం లేదు, వీళ్ళ కుటుంబానికి సంస్కారం లేదు అనుకుంటారు. ఇంకొకటి, మా కుటుంబం సంస్కారందా కాదా అన్నది మీరెవ్వరు సర్టిఫికేట్ ఇవ్వనవసరం లేదు. ఈ చుట్టుప్రక్కల వచ్చి మేమున్న ఏరియాలో తెలుసుకోండి మా కుటుంబం ఎలాంటిది, మేము ఎలాంటి వాళ్ళము అన్నది. సో మీరెవ్వరు మాకు సర్టిఫికేట్ ఇవ్వనవసరం లేదు. మీ సర్టిఫికేట్ తీసుకొని మేము ఇక్కడ వాళ్ళకేమి ఇలాగ ఫ్రేమ్ ఏం చేసుకునేది లేదు. సో అది చూసి మా ఇంటికి వచ్చే వాళ్ళేమి రాకుండా పోతారే అన్నది కూడా లేదు. కాబట్టి నేను ఆల్వేస్ ప్రతి ఒక్కరికి ఇలాగే చెప్తానండి, వెధవ మాటలు వెధవ కబుర్లు చెప్పే వాళ్ళకి అందరికీ ఇలాగే ఉండమంటాను. సరే, మీరందరూ సెల్ ఫోన్ పక్కన పెట్టేయండి. టీవీ కూడా అవసరం లేదండి, ఎందుకంటే టీవీ న్యూస్లో వచ్చిందనుకోండి, ఆ టీవీలో కూడా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. చెప్తూ ఉంటే మీరు ఏదో ఒకటి అంటారనుకో, వాళ్ళు వచ్చి మీ ముఖం పగలగొడతారు, ఎవ్వరు ఊరికే ఉండరు. ఇక డ్యాన్సులు కొరియోగ్రాఫ్ చేసే వాళ్ళు ఏంటండి, కొరియోగ్రాఫర్లు కూడా అంతా ఫిఫ్టీ ప్లస్ వాళ్ళే కదా. ఈ ఏజ్ వాళ్ళే పాట ఇవే పాటలు రాయాలి, ఈ ఏజ్ వాళ్ళే ఇవే పాటలు రాయాలి అనేది ఏం లేదు కదా. ఇప్పుడు ఏజ్కి తగ్గట్లు పాటలు రాయాలి అంటే అన్ని ఏజ్ వాళ్ళు కూడా సింగర్స్, అన్ని ఏజ్ వాళ్ళు కూడా రైటర్స్ అయి ఉండాలి. కానీ ఆల్ పాటలు రాసే వాళ్ళంతా సిక్స్టీ ప్లస్ వాళ్ళే. మేము ఫిఫ్టీ ప్లస్లో ఏ డ్యాన్సులు వేయకూడదో ఆ డ్యాన్స్కి తగ్గ పాటలు రాసే వాళ్ళు కూడా సిక్స్టీ ప్లస్ వాళ్ళే, కొరియోగ్రాఫర్లు కూడా ఫిఫ్టీ ప్లస్ వాళ్ళే, యంగ్ వాళ్ళు ఎవ్వరూ కాదు. సో వాళ్ళకు చెప్పండి ఇలాగా, ఈ ఏజ్ వాళ్ళు ఈ పాటలు రాయకూడదు, ఈ ఏజ్ వాళ్ళు ఈ కొరియోగ్రాఫ్ చేయకూడదు అని. వచ్చి మీ చంప చంపలు పగల కొడతారు, ఎవ్వరు ఊరుకుండకూడదు. ఏదో మా లాంటి వాళ్ళకని మీరు అలా చెప్తున్నారు, మా ఎదురుకు పడితే మేము కూడా అదే చేస్తాంలేండి, వదిలిపెట్టేది ఏమి లేదు. సో మీరు ఏం చేస్తారంటే, నేను చెప్పాను కదా, సెల్ ఫోన్ పక్కన పడేయండి. ఎందుకంటే సెల్ ఫోన్ ఉందనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు మీరు ట్రాక్ తప్పుతారు. ట్రాక్ తప్పకూడదు అంటే మాత్రం సెల్ ఫోన్ అనేది మీ దగ్గర ఉంచుకోకూడదు. సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి. పోనీ యూట్యూబ్లో మీరు వంటలు ఓపెన్ చేశారనుకోండి, వంటలకు కూడా ఒక పేరు పెడతారు, ఇది ఇలా చెయ్యకూడదు అనేసి. ఎందుకంటే సంస్కారహీనులు మీరు కాబట్టి ఆ వంటలు మనకేదో నేర్పిస్తున్నారు, ఆ వంటలు నేర్పించే వాళ్ళకు కూడా ఏదో ఒక పేరు పెడతారు. ఇక మొక్కలు మనం ఎంత బాగా పెంచుకోవాలనేసి మొక్కల గురించి చాలా మంది చెప్తూ ఉంటారు. ఈ సంస్కారహీనులు ఉన్నారు చూసారా, ఆ మొక్కలు చెప్పే వాళ్ళకు కూడా ఈ కంపోస్ట్ ఈ కంపోస్ట్ బదులు మా ఇంట్లో వేసే కంపోస్ట్ బాగుంటుంది అనే పేర్లు పెట్టే వాళ్ళు ఉన్నారు. చీరలు చూపించారనుకోండి, ఆ ఈవిడ గొప్ప, మా దగ్గర లేని చీరలు ఈవిడ చూపిస్తుంది అని సంస్కారహీనులు ఉంటారు కదా, అక్కడ పిన్ పాయింట్ చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే సెల్ ఫోన్ పక్కన పడేయండి. మీకు ఒక చిన్న సెల్ ఫోన్ స్టార్టింగ్ ఉన్నది చూసారా, ఆ సెల్ ఫోన్ అయితే చాలు మీ బంధువులతోటి అందరితోటి మాట్లాడుకోవటానికి, ముచ్చట్లు చెప్పుకోవటానికి అదైతే చాలండి. ఈ పెద్దవి ఈ యూట్యూబ్లో అవన్నీ వచ్చేవన్నీ పక్కన పెట్టేసుకోండి. మీరంతా ఇలా సంస్కారం లేని హీనులంతా ఏం చేస్తారంటే, మీలాంటి ఒక నలుగురిని మధ్యాహ్నం పూట గ్యాదర్ చేసుకొని మీరు సమాజం గురించి, సంస్కారం గురించి, వయసు గురించి ఇంకా ఏమేమి మాట్లాడుకుంటారో మాట్లాడుకుంటూ టైంపాస్ చేసుకోండి. ఒకవేళ మీరు అన్హెల్దీగా ఉండి మంచాన ఉంటే మీ చుట్టుప్రక్కల వాళ్ళని కూడా పెట్టుకొని మాట్లాడుకోండి. అంతేకాని చెయ్యి ఉంది, చేతికి వేలున్నాయి, టైప్ చేయటానికి సెల్ ఉంది అనేసి మాత్రం ఊహించుకొని ఆ పని చెయ్యకండి. ఎందుకంటే దానివల్ల ఎవరు సంస్కారవంతులు ఎవరు సంస్కారం లేని వాళ్ళు అన్నది తెలుస్తుంది. సో ఈ మూడు ముచ్చటగా మూడు పదాలు మాటలు చెప్తున్నారు చూసారా, సమాజము, సంస్కారము, వయస్సు అనే వాళ్ళకు నేను ఇచ్చే చివరి జవాబు ఇదే. ఓకేనండి, ఇది ఎవరికైనా కష్టంగా అనిపించింటే నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.